Hey guys, welcome back to my channel Siyan Ayan Official. ఇక్కడ అయాన్ అయితే ఆడుకుంటున్నాడు. అయితే కొద్దిగా ఓసిడి ప్రాబ్లం ఉందన్నమాట. ఇక్కడ ఈ ర్యాక్ చూస్తేనే మీకు అర్థమైపోవాలి.
ఫోర్ పార్టీషన్గా చేసేసి ఇంకా ఇవన్నీ సపరేట్ సపరేట్గా నీట్గా పెట్టుకున్నాను అనమాట. నాకు అలా నీట్గా పెట్టుకోవాలంటే చాలా ఇష్టం వస్తువులన్నీ.
డ్రెస్సెస్కి వచ్చే బాక్సెస్లో పిల్లాడి బుక్స్ పెట్టుకున్నాను, బయటికి కనిపించకుండా నీట్గా ఇలా పెట్టుకుంటాను అనమాట. దీన్ని కూడా ఏదో ఒకటి చేయాలి. అండ్ ఇక్కడ బీరువా ఉంది. అండ్ ఇక్కడ డ్రెస్సెస్ కూడా హ్యాంగర్ మీషోలో ఆర్డర్ చేశాను, చాలా బాగుంది. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేయాలి, ఇదే మన పని.
హ్యాట్స్ అన్ని ఇలా డోర్కి తగిలించేసాను. అప్పుడు ఎవరికి కనిపించవు, నీట్గాను ఉంటాయి, మనకు అందుబాటులోనూ ఉంటాయి. బాగుంది కదా ఐడియా. ఇంకా అయాన్ అయితే ఆడుకుంటున్నాడు. తను నిద్రపోయిన తర్వాత అసలు పని చూపిస్తాను.
బీరువా మీద అయితే ఎంత డస్ట్ ఉందో అసలు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను క్లీన్ చేద్దాం చేద్దామని. ఇంకా చిన్నపిల్లాడు ఉన్నాడు కదా, అస్సలు కుదరట్లేదు. తను నిద్రపోయినప్పుడు నేను తినాలి, అలాంటి పనులన్నీ ఉండే.
సో ఈరోజు అవన్నీ ముందుగానే చేసుకుని ఈరోజు ఈ పని పెట్టుకోవాలనుకుంటున్నాను.
ఇంకా అయాన్ అయితే నిద్రపోయాడు. ఇంకా బీరువా పని చూద్దాం రండి. తలుచుకుంటుంటే భయం వేసేస్తుంది ఇప్పుడు నాకు. ఇంకా బీరువా మీద ఉన్నవన్నీ ఫస్ట్ మనం అయితే దించేసుకుందాము. దించేసుకొని మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకుందాము. అయాన్ అయితే నిద్ర లేస్తాడేమో అని భయం వేసింది, కదులుతా ఉన్నాడు. సో భయం వేసింది, అలాగే పడుకునేసాడు అనమాట.
మళ్ళీ
ఇంకా మెల్లమెల్లగా దీని మీద బుక్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇది హెయిర్ స్ట్రైట్నరు, ఇవన్నీ దించేసుకుంటున్నాను. ఈ స్కానింగ్ మొన్ననే రీసెంట్గా పెద్ద బాబుకి చేయించాము, ఏం లేదన్నారు. సో అది పైన పెట్టినాను. అవన్నీ కూడా కిందికి దించేసి నీట్గా తుడిచేసి పెట్టేసి నీట్గా పెట్టేసుకుందాము. ఏవేవో పనికిరానివన్నీ ఉన్నాయన్నమాట బీరువా మీద. ఏదో పనికొచ్చేలాగా ఎత్తి పెట్టుకుంటాను నేను మొత్తం. ఇలాంటి అట్టలు ఏవి వదలను, క్రాఫ్టింగ్స్ ఎలా చేసుకుందామని చెప్పేసి ఎత్తి పెట్టింటాను.
సో లెగ్గిన్స్
మనకు వస్తుంది కదా ఆ పాంప్లెట్ పేపర్ కూడా అలా పెట్టాను అనమాట. ఇంకా లాస్ట్లో మా హస్బెండ్వి బుక్స్ అన్నీ ఉన్నాయన్నమాట. తను నైట్ పూట బుక్స్ చదువుతూ ఉంటాడు. అవన్నీ నెంబర్ 1 అవడం ఎలా అనేది ఒక బుక్ ఉంది. ఆ బుక్ అయితే చదువుతూ ఉంటే మనకి చాలా బాగుంటుంది అనమాట. చాలా ఇన్స్పిరేషన్ వస్తుంది. మీకు వీలైతే మీ దగ్గర ఉంటే కూడా మీరు కొనుక్కొని చదవండి, చాలా బాగుంటుంది అది. ఎప్పుడో టైం పాస్కి కొంచెం చదివాను, అప్పుడే నాకు చాలా బాగా అనిపించింది. వీలైతే మళ్ళీ టైం ఉన్నప్పుడు బుక్స్ చదవాలనుకుంటున్నాను. మా హస్బెండ్కి అయితే చాలా అలవాటు బుక్స్ అయితే ముందు చాలా బాగా చదివేవాడు, కానీ ఇప్పుడు తనకు పాపం టైం దొరకడం లేదు.
ఉన్న కొద్ది టైం కూడా మన చేతుల్లోకి ఇప్పుడు ఒక రాకాసి వచ్చింది కదా, అది తినేస్తుంది అనమాట.
నాకు ఇక్కడ ఏంటంటే డస్ట్ ఎలర్జీ ఉంది. సో నేను క్లాత్ కట్టుకోవడం మర్చిపోయాను. డస్ట్ అంతా చాలా ఉంది కదా బీరువా మీద.
ఇవైతే
బాబుకి సెకండ్ బర్త్డే తిరుపతిలో వెళ్ళామన్నమాట, జూ పార్క్కి. తనకు యానిమల్స్ ఎక్కువ చూస్తున్నాడని జూ పార్క్ తీసుకెళ్ళాము. అప్పుడు బ్యానర్ చేయించింది. ఇది థర్డ్ బర్త్డే సెలబ్రేట్ చేసినప్పుడు మా అన్న చెప్పించిన బ్యానర్. ఇవి రెండు నీట్గా తుడిచేసి బాగా నీట్గా మడిచి పెట్టేద్దాము. ఇవి కొన్ని మెమరీస్ అలాగే ఎత్తిపెట్టుకోవాలన్నమాట, పనికి.
అయాన్ అయితే ఇంక నిద్ర లేసేసాడు సగంలోనే. తనకి తన నాన్నలాగా బుక్స్ అంటే చాలా ఇష్టం. బుక్స్ దొరికితే చాలు ఇంకా ఆడుకుంటూ ఉండిపోతాడు. ఇంకా క్లీన్ అంతా చేసేసాను, ఇంకా సర్దడం మాత్రమే ఉంది. సో శానిటైజర్ వేసేసి శానిటైజ్ చేసుకునేసాను హ్యాండ్స్.
2020
మనకు కొన్ని కొత్త అలవాట్లు నేర్పింది కదా. నాకైతే 2020 వరకు ఈ శానిటైజర్ అనేది ఉందని కూడా తెలియదు నిజంగా.
నాలాగా
మీరు కూడా ఎవరైనా 2020లో శానిటైజర్ ఉందని తెలుసుకుని ఉంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను చూపించాను కదా బీరువా వెనకాల ఉన్న బ్యాగు, అందులోటివన్నీ తీసి పక్కన పెట్టేసి అవసరమైనవి తుడిచి పెట్టేశాను. ఈ బుక్స్ అన్ని బీరువా మీద ఉండేటివి ఇవన్నీ బ్యాగ్లో పెట్టి, బుక్స్ మాత్రము పనికొచ్చే బుక్స్ మాత్రం బ్యాగ్లో పెట్టి ఎత్తిపెట్టున్నాను.
మీలో
ఎవరికైనా నాలాగా ఓసిడి ప్రాబ్లం ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అమ్మయ్య, ఇప్పటికైతే నేను అనుకున్న పని చేసేసాను. ఇప్పుడైతే చూడండి బీరువా మీద ఎంత నీట్గా ఉందో. ఇన్ని రోజులకు నా కల నెరవేరింది.
ఈ పని అయితే అయిపోయింది, కానీ ఇంకా ఇక్కడ ఉన్న పని మాత్రం చేయాలన్నమాట. ఇక్కడ చూడండి ఎంత పని ఉందో.
ఇవన్నీ ఏం చేయాలో కూడా నాకు తెలియడం లేదు. ఇంకా అయాన్ని చూసుకుంటూ ఇవన్నీ క్లీన్ చేసేయాలి. ఇవన్నీ క్లీన్ చేసేస్తే ఇంకా నాకు హ్యాపీగా నిద్ర పడుతుంది.
అంతే గాయ్స్, ఈరోజు మన వీడియో మీకు కన్నా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Please.